Welcome to my channel రాధికా భక్తి మాలిక ఛానల్. గ్రంథ పఠనం అనే ఎపిసోడ్లో అష్టావక్ర గీత అనే పుస్తకం నుండి ఆత్మసాక్షిగా అందరిలో అనే మొదటి అధ్యాయం నుండి పంతొమ్మిదవ శ్లోకము. యదైవాదర్శ మధ్యస్థే రూపే అంతః పరితస్తు సహ తదైవాస్మిన్ శరీర్వేనంతః పరితః పరమేశ్వరః. అర్థము: అద్దంలో కనిపించే ప్రతిబింబంలోనూ ప్రతిబింబం పైన కూడా ఏ విధంగా అద్దం వ్యాపించి ఉంటుందో అదేవిధంగా శరీరం లోపల పైన కూడా పరమాత్మ ఆవరించి ఉంటుంది. దానికి మరికొంత వివరణ. ధ్యానించేటప్పుడు సాధకుడు తనలో సాక్షిగా ఉండే చైతన్యాన్నే స్మరించినా క్రమంగా మనశ్శరీరాల తాదాత్మ్యం నుండి, భ్రమాజన్య బాధల నుండి విడివడిన తర్వాత అనంత చైతన్య స్వరూపంగా తన్ను తాను గుర్తిస్తాడు. అప్పుడతనికి బాహ్యాభ్యంతరాలనేవి ఉండవు. ఉన్నదంతా ఎరుకలోనే, చైతన్యంలోనే ఉంది. నా ఎరుకలోనే నా శరీరము, ప్రపంచము కూడా ఉన్నాయి. ఆ ఎరుకే నేనని తెలిసిన సాధకునికి బాహ్యాభ్యంతరాలెలా ఉంటాయి? ఈ బాహ్యాభ్యంతరాలనేవి కేవలం శరీరానికి చెందినవే కాని ఆత్మకు కాదు. ఒక గదిని, ఒక కుండని చూస్తే వాటి దృష్ట్యా దృష్ట్యా ఆకాశం లోపల పైన కూడా ఉంటుంది. గది గోడల్ని తీసేసినా, కుండ పగిలిపోయినా ఆకాశం బాహ్యాభ్యంతర శూన్యంగా ఏకంగా మిగిలిపోతుంది. ఇదే విధంగా సాధకుడు మనశ్శరీరాలతో సాధన మొదలుపెట్టి అవి తాను కానని తెలుసుకొని తన్ను సర్వగతము సర్వవ్యాప్తమైన చైతన్యంగా తెలుసుకున్నప్పుడు అంతవరకు తనవనుకున్న పరిమితులు కూడా మాయమైపోతాయి. అఖండాత్మ స్వరూపంగా మిగిలిపోతాడు. ఈ భావాన్ని బోధించడానికి ఇక్కడ అద్దము, ప్రతిబింబం ఉదాహరణగా చెప్పారు అష్టావక్రులు. అద్దంలో ప్రతిబింబానికి బాహ్యాభ్యంతరాలలో అద్దమే ఉంటుంది. ప్రతిబింబం అద్దంలో మాత్రమే ఉనికిని కలిగి ఉంటుంది. ప్రతిబింబం పోయినా అద్దం మామూలుగా మిగిలే ఉంటుంది. అది ఉన్నప్పుడు కూడా అద్దానికి దానితో ఏ విధమైన సంబంధము ఉండదు. ఇదే విధంగా చైతన్యంలో చైతన్యం వల్లనే స్థూల సూక్ష్మ కారణ శరీరాలు ఉన్నట్లుగా చైతన్యంలో చైతన్యం వల్లనే స్థూల సూక్ష్మ కారణ శరీరాలు ఉన్నట్లుగా వాసనాబలం కారణంగా స్ఫురిస్తూ నర్తిస్తూ తెలియబడుతున్నాయి. మనలో వీటి ప్రతిబింబమే అహంకారంగా గుర్తింపబడుతుంది. గత వాసనల ఆధారంగా ఈ మూడు శరీరాలు కూడా ఉన్నట్టుగా భ్రాంతిని కలిగిస్తున్నాయి. ఆత్మని గుర్తించని అజ్ఞానం కారణంగా ఇవి నిజంగా ఉన్నాయనే భ్రమ కలుగుతుంది. భూతాన్ని చూస్తున్నప్పటికీ స్తంభమే ఉంది. శరీరాన్ని చూస్తున్నప్పటికీ ఆత్మే ఉంది. శరీరంగా చైతన్యంలో చైతన్యంలో ఆత్మలో భూతాన్ని చూస్తున్నప్పటికీ స్తంభమే ఉంది. శరీరాన్ని చూస్తున్నప్పటికీ ఆత్మే ఉంది. శరీరంగా, చైతన్యంలో, ఆత్మలో. ఏ విధంగా అద్దంలో ఉన్న ప్రతిబింబం అద్దానికి సంబంధించి లేదో అదేవిధంగా ఈ మూడు శరీరాలు అవి చూస్తున్న ప్రపంచం ఉన్నట్టుగా ఆత్మకి సంబంధించింది లేవు. ఆత్మ చైతన్యం ఉండడం వల్లే అవి ఉన్నాయి, ఉన్నట్టు తెలియబడ్డాయి. అయినా చైతన్యానికి ఏ విధంగానూ సంబంధించి లేవు. ఆరోపింపబడిన ప్రపంచం ఉన్నప్పుడు లేనప్పుడు కూడా ఉన్నది ఆత్మే. మనలో ఉన్న చైతన్యానికి ఆత్మకు సంబంధం లేదు అని చెప్తున్నారు ఇక్కడ. ఈ ఉపమానాన్ని వాడుతూ ఇచ్ఛాపూర్వకంగా అష్టావక్రులు పరమేశ్వర అనే మాటను కూడా వాడారు. ఉన్నట్టున్న జీవుడు, జీవుడున్న ప్రపంచము, ఆ ప్రపంచ సృష్టికర్త అయిన భగవంతుడు మూడు మూడు ముఖ్య భాగాలుగా అజ్ఞానం నుండి జనించే భ్రమలో అహంకారం గుర్తింపబడుతున్నాయి. బాహ్యంగా ఇలా గుర్తింపబడుతున్నట్లే అంతర్గతంగా స్థూల సూక్ష్మ కారణ శరీరాలుగా అహంకారంలో గుర్తింపబడుతున్నాయి. ఇలా గుర్తింపబడేదంతా అజ్ఞానం వల్ల ఉదయించిన భ్రమ అని, నిత్యము అన్నిటికీ అధిష్టానంగా ఉండేది ఆత్మ చైతన్యం మాత్రమే అని స్పష్టం చేస్తున్నారు. ఇది బాగా రెండు మూడు సార్లు చదివితేనే అర్థమవుతుందండి.